ఐదవ జతగా పోటీకి విచ్చేశాయి. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జి చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీకి విచ్చేశాయి.
పరిచయాన్ని మేలు తక్కువ మేలు అలమర్బా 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 అలమర్బా.
బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జి చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత ఆరో జత. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలా. గండాంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మోనగోడు గ్రామ, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ యొక్క న్యూ కేటగిరి విభాగంలో. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఆరో జత వారు బయలుదేరావాల, ఏడో జత వారు సిద్ధంగా ఉండాలా? మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. జి చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి ఐదవ జతగా. ఆరో జత వారు బయలుదేరావాలి. మంచి కాంపిటీషన్ జత. కోపూరి శ్రీనివాసరావు గారు, మోనుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరావాలా. ఏడో జత వారు సిద్ధంగా ఉండాలా. పిఎన్ బుల్స్ కె నిస్సార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
ఏయ్!
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. షేక్ మైమున్న గారు మల్యాల, గుజ్జల చిన్నప్ప గారు కుందనకోట వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు వచ్చి గాడి కట్టాల. గడ్డి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొప్పూరి శ్రీనివాసరావు గారు, మోడగోడ గ్రామ, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరావాలా. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మైమున్న గారు మల్యాల, జి చిన్నప్ప గారు కుందనకోట వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! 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 ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మైమున్న గారు మల్యాల, గుజ్జల చిన్నప్ప గారు కుందనకోట వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా!
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆరో జత వారు వచ్చి కాడిగడ్డల మంచి కాంపిటీషన్ జత న్యూ కేటగిరి విభాగంలో. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషం 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మైముండ గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు గుజ్జల చిన్నప్ప గారు కుందనకోట వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. ఆహాహా. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషం 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. నాలుగవ స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. షేక్ మైమున్న గారు మల్యాల, గుజ్జల చిన్నప్ప గారు కుందనకోట వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ బుద్ధి ఇంకోటి కూడా పొత్తేసానా? ఇదేనా ఒక జతనేలే సుబ్బాడి, ఒక జతనే వచ్చింది. ఏమది బండ వెయిట్ 13 క్వింటాలన్నా.
10వ రౌండ్ 2500 అడుగుల 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. ఆరో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత గండాంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మోనగోడు గ్రామ, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత న్యూ కేటగిరి విభాగంలో. 5 నిమిషాల సమయం. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 30 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. కోపూరి శ్రీనివాసరావు గారు, మోనుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 4 నిమిషాలు సమయం.
అనంతపురం జిల్లాన ఎల్లనూరు.
3 నిమిషాలు సమయం. సమయం 3 నిమిషాలు.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల సమయం. 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 3 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కాదు, ఆ ఊరు మొన్న
సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
దాని డ్రైవర్ ఎవరు ఇప్పుడు? పాపనాయుడు స్వామి.
ఆరో జత వారు బయలుదేరి రావాలా? డ్రాపా మధ్యనా? ఓకే, సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. దాన్ని టేబుల్ తీసుకున్నారు. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జి చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత 3002 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆరో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు.